Hi friends, welcome back to our channel. ఏంది ఎక్కడుంది అనుకుంటున్నారా? పెద్ద చెరువు దగ్గర ఉన్నానండి. సో ఈ టవల్ ఎండకి తట్టుకోలేక టవల్ పట్టుకుని వచ్చాను అనమాట. నిన్న గేదెలు వదిలాము మేపడానికి. మా అమ్మని వద్దమ్మ వదలొద్దు, చేనులు మొత్తం దున్నుతున్నారు కదా, గడ్డి లేవు, దొరకవు గేదెలు అనేసి అంటే అట్లే వదిలేస్తుంది. సో నిన్న అలానే వదిలేసింది. యాక్చువల్గా అయితే రోజు వస్తున్నాయి కానీ నిన్న రాలేదు నైటు. సో చెరువు అంతా తిరిగాను, ఎక్కడ లేవన్నమాట. నా కాళ్ళు అయితే ఫుల్ నొప్పులు వస్తున్నాయి. మీకు చెరువు చూపిస్తా ఎంత పెద్దగా ఉంటుందో ఆ చెరువు. వర్షం పడితే కనుక అది ఒక పెద్ద గోదావరిలా ఉంటుంది అనమాట. సో ఇటు కనిపిస్తున్నాయా, ఇక్కడ ఉన్నాయనేసి మా పిన్ని వాళ్ళు ఇందాక చెప్పేసరికి ఇటు వచ్చాను. ఈ గేదెల్లో ఇక్కడ ఉన్నాయి కదా, ఈ గేదెల్లో అయితే లేవన్నమాట. చెరువులో ఉన్న గేదెలలో ఉన్నాయేమో, అవి మంచిగా స్విమ్మింగ్ చేస్తున్నాయి పడుకొని, మీకు చూపిస్తాను, ఓకేనా? ఇగోండి ఈ గేదెల్లో అయితే చూశాను, ఇందులో అయితే లేవన్నమాట. కాళ్ళు అరిగిపోయేలాగా తిరిగినా, నా కాళ్ళు నిజంగానే అరిగిపోయినట్టున్నాయి చూడండి. వామ్మో మస్తు నొప్పులు వస్తున్నాయి నా కాళ్ళు అయితే. చూపిస్తాను రండి. ఇందాక వచ్చేటప్పుడు మా పిన్ని వాళ్ళు చెట్టు దగ్గర కూర్చొని ఉన్నారు. అప్పుడు చెప్పొచ్చుగా, అప్పుడు చెప్పలేదు వాళ్ళు. ఇవిగోండి ఇక్కడ పడుకొని ఉన్నాయన్నమాట. మంచిగా స్విమ్మింగ్ చేస్తున్నాయి. ఇందులో ఉన్నాయో లేవో తెలియదు. ఎట్లా పోయినంటే అక్కడ కనిపిస్తుందా, అటు అవతలికి పోయినా అక్కడ స్తంభాలు అక్కడెక్కడో గేదెలు మీకు కనిపిస్తున్నాయో లేవో మేసేది. ఇగండి ఇక్కడ అంత దూరం దాకా పోయాను అనమాట. అంత దూరం పోయినా కూడా మా గేదెలు కనిపించలే. వెనక్కి తిరిగి వస్తూ ఉంటే మా పిన్ని వాళ్ళు ఇటు తూము దగ్గర ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడంటే వచ్చాను అనమాట. నేను రాకముందులే ఇందులో దిగేసినాయి. ఇగో ఇదేండి తూము, మా ఊరు చెరువు. కాదులేండి మా ఊరు కాదులే, మా ఊరు అంటే నకిరిపేట వాళ్ళు నన్ను పట్టుకుంది అంటారు మీ ఊరు చెరువు అని. మా ఊరు పక్కన నకిరిపేట. ఏమో బాబాయ్ అందులో ఉన్నాయేమో అని చూస్తున్నా. నిన్ను వదిలిపెట్టిండు నాన్న, రాలే. అయితే వాళ్ళు ఇటు ఉన్నాయంటే ఇటు వచ్చిన, ఈ బయటకు వస్తే కానీ తెలియదు అందులో ఉన్నాయి లేనిది. దొరికినాయా చేపలు? మాకు అమ్ముతావా?
దొరికితే ఇరాదు, డబ్బులు ఇస్తా కానీ. అవునా? 4, 5. ఏమో ఇందులో కలిసినాయి ఏమో అని. అడు పోయే వచ్చిన అట్లేవని వాళ్ళు ఇటు ఉన్నాయి ఒకసారి వెళ్ళి చూడంటే ఇటు వచ్చా. మా ఊరు పక్కన, ఊరు పక్కన కాదు, ఊరు పైన నకిరిపేట అని ఉంటుంది. అదనమాట ఈ నకిరిపేట చెరువు. ఒకసారి చూపిస్తాను ఈ చెరువు అంతా. ఇదిగోండి, ఇది పెద్ద చెరువు అనమాట. అటు టేకుల పెళ్ళికి, ఇటు గుట్టలక్ష్మీపురానికి మొత్తానికి కలిసిపోయి ఉండదనమాట. వర్షం పడితే కనుక ఈ చెరువు ఒక గోదావరిలాగా కనిపిస్తుంది, అంత ఫుల్ ఉంటాయి. చాలా మంది అయితే ఇక్కడ ఫొటోస్ దిగడానికి, రీల్స్ చేసుకోవడానికి అయితే చాలా మంది వస్తారనమాట. ఈ సమ్మర్లో వాటర్ తగ్గుతాయి కదా, ఇదంతా వర్షాకాలం వస్తే ఇదంతా నిండిపోతుంది. అక్కడ ఇల్లులు కనిపిస్తున్నాయి కదా, అటు టేకు చెట్లలాగా కనిపిస్తున్నాయి, అంత ఫుల్ అయిపోతుంది అదంతా. చెప్పాలంటే ఒక చిన్నపాటి గోదావరిలాగా అయితే ఉంటుందన్నమాట. బాబాయ్ ఒడ్డుకు తోలు. సో ఇతను మా ఊరు అతనే బాబాయ్ అవుతారు. చేపలు పడుతున్నారంట. చేపలు పడ్డాయా డబ్బులు ఇస్తాము ఉంటే ఇవ్వండి అనేసి అంటే పడలేవంట. ముసలిమడుగు వాళ్ళ రిలేటివ్స్కి తీసుకొని వెళ్తారంట. సో అతను చూడండి భలే ఈత కొట్టుకుంటూ, అబ్బా నేను కూడా ఈత నేర్చుకోవాలనేసి ఉంటుందన్నమాట. ఇదిగోండి భలే ఈత కొడుతున్నాడు. ఈ చెరువులో ఎంతమంది చనిపోయారో పడిపోయి, చాలామంది చనిపోయారు అనమాట. వలలు చిరుక్కొని చాలామంది చనిపోయారు. అలాగా చాలా డేంజరస్ చెరువే అని చెప్పాలి. ఇటు ఇటు కొట్టు బాబాయ్. ఆయన ఎడు కొడుతున్నాడు ఏందో. వామ్మో, ఈ చివరకు పోతే నేను పడిపోతా అందులో. అసలే నాకు నీళ్ళు అంటే సచ్చేంత భయం, నేను అసలు దిగను కూడా దిగను. మా అమ్మ వాళ్ళతో చేపలకి వెళ్ళినా కూడా నేను అసలు దిగనండి. వాళ్ళే ఉంటారు, నేను ఒడ్డునే ఉంటాను చేపలు పట్టుకొని. చెరువులో మాత్రం అసలు దిగను అనమాట. మళ్ళీ అదొకటి జలగలు ఉంటాయి అన్నమాట. ఆ జలగల వల్ల కొంచెం భయం అవుతుంది. ఇందులో ఉందా లేదా? ఉన్నాయి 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 ఉన్నాయి, దొరికినాయి దొరికినాయి. మా నాన్నకి ఫోన్ చేయాలి. మా నాన్న ఫోన్లో బ్యాలెన్స్ కూడా అయిపోయినాయి అంట.
ఉన్నాయనుకునేసరికి లేవుగా. ఓ దేవ, ఉంది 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 ఉంది. కర్ర ఒకటి పట్టుకోవాలి. ఇవి లాస్ట్ ఇంతకుముందు మా గేదె చనిపోయిన గేదె ఉన్నప్పుడు అయితే అది భలే ఇంటికి తోలుకొని వచ్చేదండి అన్ని గేదెల్ని. ఈ ఏం గేదెలో కానీ ఇంటికి తోలుకు రావడం కాదు కదా, అనవసరంగా అటు పోయానండి. ఇందాక వచ్చేటప్పుడే ఇటు తిరుగుంటే బాగుండు, నేను మంచిగా ఇక్కడే మేస్తా ఉన్నాయి. ఇదిగోండి బయటకు వస్తున్నాయి మేడమ్స్. ఇంకా అలా ఉండని బాబాయ్, అయ్యే వస్తాయిలే. ఉన్నాయి ఉన్నాయి రెండు. ఎక్కడ పడుకుంటున్నాయో నైట్ అంతా, ఎక్కడ ఉంటున్నాయి? చెరువులోనే ఉంటున్నాయేమో, ఈ చెరువులోనే పండుతున్నాయేమో, ఏందో ఏమో. వచ్చిందమ్మా చిన్న మేడం బయటికి. అది మా దూడే. ఇగో అవి రెండు ఎక్కుతున్నాయిగా, అవి రెండు మాయే అనమాట. అవే అవే బాబాయ్ అవే. బయటకు వచ్చినాయి. ఉన్నాయి ఉన్నాయి, ఇగో వెనక అవే అవే అవే. షో లక్ష్మీపురం ఈ బాబాయ్. షో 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 నడు నడు అటు నడు. ఈ ఇంటికి వచ్చి సచ్చేది లేదు, ఏం లేదు. నడు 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 ఇంటికి నడు నడు. ఆయ్ నడు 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 నడు. ఉరుకుతాను.
ఉరుకుతున్నాయి చూడు, వాటితోనే కలిసిపోతుంది. నడు. ఏయ్, తిరగా. నడు నడు నడు, ఇంటికి నడు నడు. నడు. ఎటు చేస్తాను? నడ. ఇంటికి వచ్చేది లేదు, ఏం లేదు. ఓ ఓ పా, నడు, పా, ఇంటికి నడు. పా పా పా, నడు నడు. మల్లెటు నడ. దారి తెలియదు, ఏం తెలియదు. ఎట్ట వదిలినప్పుడు అట్ట ఇంటికి తిరిగి రావాలి. మీరేమో రారు. నడురి. అరే దీని దగ్గర పొట్టి దాని దగ్గర బాగుంది. నడు నడు నడు. అరే ఎడిపోతుంది ఇది. నడు, ఇంటికి నడు. Hi friends, welcome back to our channel. నిన్న గేదెలు వదిలామండి. నిన్న వదిలామా, ఇంటికి రానేలేదనమాట. ఇవాళ పొద్దున్న నుండి వెతుకుతూనే ఉన్నాము, ఎక్కడ కూడా దొరకలే. అటు మొత్తం ఆ చెరువు అంతా అదంతా తిరిగాను. ఆ చెరువు ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా వెళ్ళొచ్చాను అనమాట. ఎక్కడ కనిపించలే అటు. సో మా పిన్ని వాళ్ళు ఇటు కొన్ని గేదెలు ఉన్నాయి అనేసి చెప్తే ఇక్కడ వచ్చిన అనమాట. ఇక్కడ చెరువులో పండుకొని ఉన్నాయన్నమాట. సో ఇటు కూడా కొన్ని గేదెలు ఉన్నాయిలే కానీ అందులో కనిపించలే మా గేదెలు. ఇందులో అయితే ఉన్నాయన్నమాట. అంటే క్లారిటీగా అయితే చెప్పలేను, వాళ్ళు కూడా ఇటు ఉన్నాయి అనేసి అన్నారు. సో అవి బయటికి వస్తే కానీ తెలియదు ఉన్నాయా లేవా అన్న సంగతి అయితే. సో మా ఊరు చెరువు మీకు ఎప్పుడు చూపించలేను కదా, అంటే మా ఊరు అంటే మా ఊరు కాదులేండి, మా ఊరు పక్కన నకిరిపేట అని ఉంటుంది, అదే అనమాట. ఇది నకిరిపేట పెద్ద చెరువు చూడండి. ఇక్కడ నుండి ఇదంతా ఇదిగోండి పెద్ద చెరువు అనమాట. ఇదైతే వర్షం పడ్డప్పుడు మీకు చూపిస్తాను. లాస్ట్ ఇయర్ చూపిద్దాం అనుకున్నాలే కానీ కుదరలేదనమాట. సో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇదంతా వాటరు, వర్షాకాలం అయితే ఇదంతా వాటర్ ఉంటాయి అనమాట. ఒక గోదావరి లాగా ఉంటుంది అనమాట. సో చేపలు పడుతున్నారు.
ఇందులో ఉన్నాయో లేవో మా గేదెలు. బయటకు వస్తే కానీ వాటి చక్కదనం తెలియదు అనమాట. చేపలు వేస్తారు ఇందులో, పెంచుతారు చేపలు అయితే పడుతూనే ఉన్నారు. సో ఇవి బయటకు వస్తే కానీ ఇందులో ఉన్నాయి లేనిది అప్పుడు తెలియదు. సో నేను మీకు చూపిస్తాను, ఓకేనా? సో ఇక్కడ నేను నిల్చున్నది ఇది తూము అనమాట, పెద్ద చెరువు తూము ఇది. ఈ తూము దగ్గర ఉన్న అదేదో మొక్క అమీబాలా ఉంది ఇక్కడ. సో బయటకు వచ్చేదాకా వాటి కోసం ఇక్కడ కూర్చొని ఉండాలి, చెట్టు కాడ కూర్చొని ఉంటా. ఇందులో అయితే లేవు. అమ్మా, ఇందులో అయితే లేవు. సో వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో ఫ్రెండ్స్, సో ఇగోండి మొత్తానికైతే దొరకబెట్టిన తోలుకనైతే పోతున్నాను అనమాట. నడు. సో ఎండ అయితే విపరీతంగా ఉంది. సో విత్తనాలు కూడా వేసేసారు. ఇగోండి చాలామంది అయితే విత్తనాలు కూడా వేసేసారు. ఇంక మేము పుల్లలు కూడా ఏరలేదు, విత్తనాలు వేయడం కూడా అయిపోతుంది. ఇలా అయితే మా నాన్నకు ఫోన్ చేస్తాం. మళ్ళీ మా నాన్న పాపం ఎండలో నడవలేక వెతుకుతూ ఉండి ఉంటారు. మా నాన్నకు కాళ్ళు నొప్పులు కదా. సో మా నాన్నకు ఫోన్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? సో వీటిని అయితే ఇంటికైతే తోలుకొని వెళ్తున్నాను అనమాట. ఎండలో అయితే నాకైతే ఫుల్ మామూలు ఎండ కొట్టట్లేదు. ఇంటికి వెళ్ళి అడ్డం పడతాను నేనైతే, కట్టేసి వీటిని తోలుకునే పోతా ఇంటికి. నడు నడు. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. సో వీడియో నచ్చితే కనుక మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. నడవండి నడవండి నడువుర్రే, ఇంటికి నడువుండ్రి. ఇగోండి ఇది మా తమ్ముడు వాళ్ళ దగ్గరే మొన్న ఎదకొస్తే ఇంజక్షన్ వేయించాము, పొట్టిగేదనమాట. సో చిన్నగా కనిపించడం వల్ల అది ఎదకొచ్చింది తెలియలేదు, కనీసం అరవని కూడా అరవలేదు అది. అందుకనేసి ఇక తీగలు పడుతూ ఉండేసరికి చూసి ఇంజక్షన్ వేయించాము. అప్పటికే ఎద చల్లారడానికి వచ్చిందనమాట. నడు, ఎద చల్లారడానికి వస్తే వేయించాము. సో ఎద చల్లారడానికి వచ్చిందనేసి 2 ఇంజక్షన్స్ అయితే వేశారు. 20 డేస్ తర్వాత చెప్తాము మరి అది ఏమైంది అన్నదైతే. సో అప్పుడైతే మీకు నేను దాన్ని అప్డేట్ అయితే ఇస్తానన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? So bye.